అందరికీ నమస్కారం. వారాహి మాత నవరాత్రి పూజలను నేను లాస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేశాను. ఇది సెకండ్ ఇయరు. ఈ ఆషాఢ మాసం గుప్త నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుండి మొదలై జూలై ఇరవై నాలుగుకి సమాప్తం కానున్నాయి. ఆషాఢ మాసం పాడ్యమి నుండి నవమి వరకు జరిగే తొమ్మిది రాత్రులనే వారాహి గుప్త నవరాత్రులు అంటారు.
ఆషాఢ గుప్త
నవరాత్రులు ఆరుద్ర నక్షత్రంతో స్టార్ట్ అయి స్వాతి నక్షత్రంతో సమాప్తమవుతున్నాయి. వారాహి గుప్త నవరాత్రులను కొందరు తొమ్మిది రోజులు చేసుకుంటారు. వీలు కాని వాళ్ళు ఐదు రోజులు, మూడు రోజులు లేదా ఒక రోజు చేస్తారు. తొమ్మిది రోజులు పూజ చేసేవాళ్ళు పాడ్యమి నుండి నవమి వరకు చేసుకుంటారు. ఐదు రోజులు పూజ చేసేవారు పంచమి నుండి నవమి వరకు చేసుకుంటారు. మూడు రోజులు పూజ చేసేవారు సప్తమి నుండి నవమి వరకు చేసుకుంటారు. ఒక్కరోజు చేసేవాళ్ళు నవమి రోజు చేస్తారు. ఈ వారాహి మాత గురించి చెప్పాలంటే లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలు. ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంది. లలితాదేవి తరపున పోరాడేందుకే కాకుండా భక్తులకు అండగా ఉండేందుకు ఈమె ఒక గొప్ప యోధురాలు. ఈ వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి శత్రుభయం పోయి జ్ఞానం సిద్ధిస్తుందని అందరూ అంటారు. మన కోరిక ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఈ గుప్త నవరాత్రులు చేసుకునేటప్పుడు ఉపవాసం ఉండాలన్న నియమమేం లేదు. సూర్యాస్తమయం తర్వాత చేసే పూజ అమ్మవారికి ప్రీతికరం. అమ్మవారి పూజకు వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ఉండాలి. అమ్మవారికి ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షంతలు, దానిమ్మ గింజలు, సువాసన భరితమైన ధూపం అంటే చాలా ఇష్టం. అమ్మవారికి కంద దీపారాధన అంటే కూడా చాలా ఇష్టం. అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి పూజ చేసుకొని మనకు బయట వారాహి అమ్మ పూజా విధానం బుక్ దొరుకుతుంది. అందులోనే షోడశోపచార పూజ, అంగపూజ, అమ్మవారి అష్టోత్తర శతనామావళి, శ్రీ వారాహి అనుగ్రహాష్టకం, శ్రీ వారాహి కవచం, శ్రీ వారాహి దేవి ధ్యానములు, శ్రీ వారాహి దేవి నవరాత్రి పూజా విధానం మొత్తం ఉంటుంది. లేదా యూట్యూబ్లో చూసైనా చేసుకోవచ్చు. అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ప్రీతికరం. అమ్మవారికి ప్రతిరోజు బెల్లం పానకం, వడపప్పు ఖచ్చితంగా నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి భూమిలో పండే గడ్డలంటే చాలా ఇష్టం. అంటే carrot, beetroot, groundnut, potato ఇలా భూమిలో పండే ఏ వస్తువైనా అమ్మవారికి ఇష్టమే. కాశీలో అయితే నైట్ నైవేద్యంగా ఇవే పెడతారంట అమ్మవారికి. ముఖ్యంగా దానిమ్మ గింజలంటే కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. పెరుగన్నం, పరమాన్నం, పులిహోర ఇవి కూడా మనం దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు. ప్రతిరోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత రోజు ఒక ముత్తైదువుకి తాంబూలం ఇవ్వచ్చు. పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు వారాహి అమ్మవారి కవచం విన్నా చదివినా పూజ చేసిన ఫలితం వస్తుంది. ఈ అమ్మవారి దీక్ష సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అంటే ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ వాడకూడదు. చిరిగిన బట్టలు వేసుకోరాదు. గోర్లు, జుట్టు కట్ చేసుకోవద్దు. అబద్ధాలు ఆడకూడదు. చిన్నపిల్లల్ని కొట్టకూడదు. ఇలా నియమాలు ఉన్నాయి.
అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ జై వారాహి మాత.